రెండు సార్లు చెప్పండి, లేకుంటే వారికి మనకు విననప్పుడు వారి పిల్లలు కూడా మన దగ్గర వద్దు. వాళ్ళ పిల్లలకు కూడా టీసీ ఇచ్చి మనం వేరే స్కూల్ పంపించాల్సింది పంపిద్దాము. ఇది ప్రతి ఉపాధ్యాయులు, ప్రిన్సిపాల్ మేడం గారు, ఇది మీరు దృష్టిలో పెట్టుకోండి. మెయిన్ పిల్లలకు ఇదే స్టేజ్ చాలా ఇంపార్టెంట్, సిక్స్త్ సెవెంత్ ఎయిత్. కాబట్టి ఇది మీరు దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. మేము చూస్తూ ఉంటున్నాం, తల్లిదండ్రులు మమ్మల్ని ఎప్పుడు కట్టబట్టుకొని చెబుతూ ఉంటారు, మాకు ఎప్పుడు వాదిస్తారు మమ్మల్ని అని చాలామంది పిల్లల్లో ఉంటుంది. ఈ tenth class, ninth class, ninth tenth వాళ్ళు ఏం చేస్తున్నావు అని ఎప్పుడు అడుగుతుంటారని మీకు ఐడియా ఉంటుంది. మీరు అందరూ గాలిపటం ఎగరేస్తున్న పిల్లలే, ఆల్మోస్ట్ అందరూ సంక్రాంతి గాలిపటం ఎగరేస్తారు. ఆ గాలిపటం పైకి వెళ్ళిన కొద్దీ పైకి వెళ్ళిన కొద్దీ ఇంకా పైకి వెళ్ళాలని గాలిపటం వెయిట్ చేస్తూ ఉంటుంది. మీరు దారం వదిలేస్తే అది గాలిపటం ఇంకా పైకి పోదాం. మీరు దారం వదిలేసిన క్షణం అది ఎక్కడో చెట్ల మీదనో లేదా కరెంటు వైర్ల తీగల మీదనో పడుతుంది. అదే మీ తల్లిదండ్రులు దారం తిరిగా మీరు పతంగిలాగా, వాళ్ళు దారం మీ చేతిలో పెట్టుకున్నంతసేపే మీ లైఫ్ కంట్రోల్లో ఉంటుంది. వారు వదిలేసిన తెల్లారి మీ పరిస్థితి కూడా ఆ పతంగిలాగే ఉంటుంది. కాబట్టి మీ మీద మీ తల్లిదండ్రులు అదే బాధ్యతతోని మిమ్మల్ని భవిష్యత్ ఎగ్జాంపుల్గా నేను చెప్తున్నాను. ఇకపోతే టెన్త్ క్లాస్ విద్యార్థులకు మీరు సెలబ్రేషన్ చేసుకుంటే ఆ స్వీట్ మెమొరీగానే ఉండాలి. మీకు ఇంకో బాధ్యత కూడా ఉంది. గత ఉపాధ్యాయుల్ని, ప్రస్తుతం ఉన్న ఉపాధ్యాయుల్ని మీరు పది సంవత్సరాల పది సంవత్సరాల తర్వాత కలిస్తే గెట్ టుగెదర్కి ఇద్దరిని ఆహ్వానించాల్సిన సమయం మీ దగ్గర ఉంటుంది. రోడ్డు ముంగడికి వెళ్ళే వెళ్ళే రోజు మీ స్కూల్ మీ వేరే ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు అని అడుగుతుంది. అప్పుడు మీరు లేచి తలపై అర్థమైంది అందరికీ? టెన్త్ క్లాస్ విద్యార్థులు ఈ సెలవు గ్రాండ్గా సక్సెస్ఫుల్గా జరుపుకోవాలని నాకు అవకాశం ఇచ్చిన ఉపాధ్యాయ బృందానికి నమస్కారం.
ఎట్లా ఎట్లా ఎంజాయ్ చేద్దాం?
విన మంచి సింగర్స్ ఎవరున్నారు? మీరు ఓడిపోతారు మరి. బాయ్స్ ఓడిపోతారా? ఓడిపోతారా కాంపిటీషన్లో? బోర్ కొట్టిస్తాను ఈ ప్రోగ్రామ్ని. ఫస్ట్ అటెంప్ట్ ఇన్ లెర్నింగ్ అంటే అర్థం ఏంటి? అర్థం ఫస్ట్ అటెంప్ట్ ఇన్ లెర్నింగ్ అర్థం ఫస్ట్ అటెంప్ట్ ఇన్ లెర్నింగ్ అని చెప్పేసి చెప్పారు మేడం గారు. దాని అర్థం ఏంటి? కానీ మనకు ఏం జరిగినా ఏ విషయంలో అయినా మనం నేర్చుకోవాల్సింది ఉంటుంది. మనకి ఎందుకు ఇలా జరిగింది అని బాధపడడం కంటే ప్రతి దాంట్లో నుంచి మనం ఏదో ఒక విషయాన్ని నేర్చుకుంటూనే ఉండాలి. అర్థమవుతుందా? ప్రతి క్షణం ఎప్పుడైనా మనిషి జీవితం అంటేనే ప్రతిదీ నేర్చుకోవడం, నేర్చుకుంటూనే ఉండడం, జీవించి ఉన్నంత వరకు. Learning, learning, learning. ఒకానొక స్టేజ్లో లెర్నింగ్ నుండి ఎల్ తీసిపడేసి ఎర్నింగ్ చేస్తూ ఉంటాం. ఎర్నింగ్ ఎప్పుడు పాసిబిలిటీ అవుతుందంటే లెర్నింగ్ అనేది ఉన్నప్పుడు. ఓకేనా? First learn and then you have to earn. మనము ఏం చేసినా, ఎన్ని ఉద్యోగాలు చేసినా, ఎన్ని బిజినెస్ సంపాదించాలంటే నేర్చుకోవాలి, నేర్చుకోకపోతే సంపాదించలేము. ఓకేనా? మేడం గారు చెప్పారు ఇంకొకటి ఫ్రాగ్ ఫ్రాగ్ లెసన్ విన్నారా అందరూ? అటు ఇటు మాట్లాడుకుంటూనే ఉన్నారా? మోస్ట్ ఆఫ్ the students అందరూ మాట్లాడుకుంటూనే ఉన్నారు, నేను అబ్జర్వ్ చేశాను. ఏం చెప్పారు మేడం గారు? ఒక కప్ప అనేది బావిలో నుంచి పైకి రావడానికి ట్రై చేస్తూ ఉంటుంది, మిగతా చుట్టూ ఉన్న కప్పలన్నీ డిస్కరేజ్ చేస్తూ ఉంటాయి. కానీ ఈ కప్ప ఏం చేస్తుంది? ఎవరిని పట్టించుకోకుండా బావిలో నుంచి బయటకు వస్తుంది. బయటకు వచ్చిన తర్వాత మిగతా కప్పలన్నీ అడుగుతాయి, అసలు ఎట్లా బయటకు వచ్చావు, మేమందరం చెప్తున్నాం అది పాసిబిలిటీ లేదు అసలు రావడానికి, ఇదంతా impossible thing, but you have achieved it అని చెప్పేసి బయటకు వచ్చిన తర్వాత అంటూ ఉంటాయి. తర్వాత కప్ప అంటది, నాకు మీరు చెప్పేది ఏమీ వినబడలేదు, నేను ఒక నాకు ఒక డిజబిలిటీ ఉంది, నాకు చెవుడు, మీరు చెప్పింది నాకేం అర్థం కాలేదు, మీరు నన్ను ఎంకరేజ్ చేస్తున్నాను అని చెప్పేసి నేను ఇంకా ఉత్సాహంతో ముందుకెళ్ళాను అని చెప్పేసి కప్ప జవాబిస్తుంది అన్నట్టు. అంటే మీ మేడం గారు చెప్పిందే నేను మళ్ళీ తెలుగులో చెప్తున్నాను అంతే, నేను కొత్తగా ఏం చెప్పట్లేదు. అలాగే మీరు కూడా ఎన్ని అడ్డంకులు వచ్చినా వాటిని అధిగమించి ముందుకెళ్ళాలి. ఓకేనా? అర్థమై ఎగ్జామ్స్ అంటే చాలామంది భయపడతా ఉంటారు.
భయపడినప్పుడు కొంచెం చదువుకున్నవి కూడా మర్చిపోతూ ఉంటారు ఎగ్జామ్స్ టైంలో. నేను మీ స్టేజ్ నుంచి వచ్చిన వాడినే. ఎప్పుడు కానీ ఎగ్జామ్స్ అంటే భయపడొద్దు. ధైర్యంగా మీరు ఏం చదివారు, మీకు ఏమొస్తుంది, మీరు ఎట్లా రిప్రజెంట్ చేయాలి అన్న దానిపైనే మీ స్కోరింగ్ అనేది ఆధారపడి ఉంటుంది. ఓకేనా? ఎగ్జామ్ ఉన్నంత సేపు మీరు వేరే దృష్టితో ఆలోచించద్దు ఎప్పుడు కానీ. ప్రజెన్స్ ఆఫ్ మైండ్ ఉండాలి ఎగ్జామ్లో ఉన్నంత వరకు. ఎన్ని గంటలు ఉంటుంది exam? Two forty five, three అవర్సా? Okay, very good. మీరు సంవత్సరం లేకపోతే మీరు సంవత్సరం చదివిందంతా వేస్ట్ అవుతుంది. ఇందులో స్పోర్ట్స్ ఆడే వాళ్ళు ఉన్నారా? స్పోర్ట్స్ అండ్ గేమ్స్ ఆడతారా? ఉసేన్ బోల్ట్ తెలుసా?